నా కలకండ్ బాక్స్ తీసింది కూడా నువ్వే కదా నేనే ఫ్రాయ్ అలా తీసేటప్పుడు సిగ్గు అనిపించలేదా చారు చార్జర్ కింద పడి ఉంటే తీసి పైన పెట్టాను స్వీట్స్ బాక్స్ ఖాళీ ఉంది కదా అని చెప్పి బయటపడేసాను దానికి సిగ్గె ఎందుకు అమ్మగారు మిషన్ తగిలితే మిషనే తీసింది అని చెప్పిందిగా నైస్ ఐడియా నాది బిఎస్ఎన్ఎల్ సార్ మీరు దీనికి ఏదైపోతున్నారు మొన్న ఎదురుంటూ మౌనిక గారితో అమ్మగారు ఏమన్నా తెలిస్తే ఏమైపోతారో ఏమో ఇక్కడే పెట్టా ఏం రాజు బండి మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళ ఆరుపులు నా చార్జర్ ఛార్జర్ ఏం పీయలేదు నేనే తీసాను బయట బట్టలయడానికి తాడలేదంటే చార్జర్ కట్టాను మరి లేకపోతే ఏం రాజు పక్కింటి అవితికారు ఇచ్చిన కళాకారిణి మిస్ అయిందా నేనేస్తుంటే మిస్ అయిందా ఈ మధ్య మన ఇంట్లో వస్తువులు మిస్ అవుతున్నాయి మార్నింగ్ మార్నింగ్ నా ఎయిర్పోర్ట్స్ కూడా మిస్ అయ్యే తెలుసా అవును వస్తువులన్నీ కనిపించకుండా పోతున్నాయి నాకు ఎందుకో మనం చారునే డౌట్ గా ఉంది మార్నింగ్ మార్నింగ్ ఎయిర్పోర్ట్స్ మిస్ అని చెప్పాను ఫస్ట్ ఫస్ట్ చారునే చూసా కళాఖండ్ మిస్ అయినప్పుడు కూడా నేను దాన్నే చూశాను ఎలాగా చారు నువ్వు తీసావంటే నిజం చెప్పదు సో మిగిలిన వస్తువులను జాగ్రత్త ఉంచుకోవడం మంచిది పోనీ బీరువాన దాచేద్దామా అబ్బా డబ్బు బంగారం అది బీరువులో దాస్తాం ఈ చాక్లెట్లు సెల్ చార్జర్లు సెల్ కవర్లు ఇవన్నీ తీసుకెళ్ళి ఎక్కడ దాస్తాం మరి ఏం చేద్దాం ఆహా నా దగ్గర ఐడియా ఉంది నా దగ్గర కూడా ఉంది మంత్లీ ప్లాన్ అది కాదు సంజయ్ చారు దగ్గర నుంచి నిజాలు రాబడి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది ఏంటది ఏంటిది దీన్ని లైట్ డిటెక్టర్ అంటారు చారు మీద ఇప్పుడు ప్రయోగించింది ఇదే ఏంది సార్ అక్కడ ఫ్యాను లైట్ వేసి ఇక్కడ డీజే బాక్స్ తో ఆడుకుంటున్నారు ఇది డీజే బాక్స్ కాదు ఓ ఇదా ఇది నాకెందుకు తెలియదు తెలుసా ఏం తెలుసు హాస్పిటల్లో ఎవరైనా పోయే స్టేజ్ లో ఉంటే వాళ్ళకి పెడతారు కదా కొండలిట్ట పైకి కిందకి చూపిస్తా ఉంటది ఒకవేళ వాళ్ళు చచ్చిపోయారు అనుకో సేఫ్ గా రోడ్డు చూపిస్తుంది చారు దాన్ని ఈ ఈసీజీ అంటారు చారు మరి ఇదేంది ఇది లైట్ డిటెక్టర్ మనం నిజం చెప్తున్నాం చెప్తున్నా చెప్పేసా పెళ్ళాల్లో మాకే తెలీదు మొగులు నిజం చెప్తున్నారు చెప్తున్నారు ఇది నేను ఒకసారి ట్రై చేసి చూడరాదు చేద్దాం ఏంది సార్ ఏదో నిజాలు చెప్పే మెషిన్ పెడతా అని చెప్పి ఇట్లా షాక్ ఇచ్చే మెషిన్ లాగా వైర్లు పెట్టారు ఇదంతా ప్రాసెస్ నీ పేరేంటి పెద్ద సైంటిస్ట్ లా ఆలోచించి మరీ అడిగా ఎవరన్నా అబద్ధం చెప్తారా నిజమే కదా చారు మీ ఆయన నేను ముద్దు